हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
అందరికీ నమస్కారం. ఈరోజు శనివారము, పైగా సంకష్టహర చతుర్థి అండి. మాకు దగ్గరలోనే కృష్ణాలయం ఉంది. ఆ కృష్ణాలయంలోనే కృష్ణుడికి కుడివైపున చిన్న గణపయ్య ఉన్నాడండి. మరీ చిన్నదేం కాదండి, విగ్రహం చాలా అందంగా ఉంటుంది. ఈరోజు ఎందుకో కృష్ణయ్య చాలా అందంగా కనిపిస్తున్నాడండి, నిండుగా కూడా కనిపిస్తున్నాడు శనివారము.
నీరాంజన శుద్ధాచమనీయం సమర్పయామి, రక్షాం సమర్పయామి, నమస్కరోమి.
ఈయనండి మురళీస్వామి గారు, ప్రధాన అర్చకులండి ఈ కృష్ణాలయంలో. పూజలు చాలా చక్కగా చేస్తాడండి అందరి చేత. పొద్దున్నుండి ఉపవాసం చేసి తర్వాత సాయంత్రం 6:30కి పూజ స్టార్ట్ అవుతుందండి. గణపతికి అభిషేకం, అష్టోత్తరం అన్నీ చేస్తాడు చక్కగా స్వామి. నేను సాయంత్రం గుడికి వచ్చానండి, ఉపవాసంతో ఉన్నాను. పైగా ఇక్కడ ఇంట్లో చేసుకునే కంటే ఇక్కడ స్వామి చేతుల మీద చేయించుకుంటే ఇంకా మంచిది అనేసి నేను గుడికి వస్తాను. మా పాప అండి చక్కగా గుంజీలు తీస్తోందండి. గణపైన మాత్రం బాగా కాకపట్టినట్టుంది. చదువు ఇంకా అయిపోలేదండి, తర్వాత కూడా మంచి జాబ్ రావాలని స్వామిని దండం పెట్టుకుంటుందండి. చక్కగా పూజ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఈ వీడియో తీశాను. ముందైతే అభిషేకం జరిగింది, అష్టోత్తరము, స్వామికి వ్రతపరంగా చేస్తాడు కాబట్టి కొంచెం పూజ అయితే ఎక్కువగానే చేస్తాడు స్వామి. అవన్నీ వీడియో అయితే తీయలేదండి. కొంచెం చిన్న ప్లేస్ కాబట్టి ఆడవాళ్ళందరూ చుట్టుకుంటారండి. అక్కడే వాటర్ అంతా పడుతుంది, స్వామిని అభిషేకిస్తున్నప్పుడు నీళ్ళు అలా పడుతూ ఉంటాయి కదా. వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొన్ని పువ్వులు మర్చిపోయానండి నేను, కవర్లో ఉన్నవి. అవి కూడా కొన్ని స్వామికి పెట్టేస్తున్నాను, కవర్లో మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళకుండా.
అభిషేకము పూర్తవగానే స్వామి చక్కగా ఉపవాసం ఉన్న వాళ్ళ చేత చివరగా ఇలా చేతిలో నిమ్మ పండు కానీ ఒక రూపాయి కాయిన్ కానీ పెట్టుకొని స్వామి 5 సార్లు పాలు పోస్తూ కొన్ని మంత్రాలు చదువుతాడండి.
గౌరీసుత నమస్తేస్తు సర్వసిద్ధి ప్రదాయక సర్వసంకట నాశాయ గృహానార్ఘ్యం నమోస్తుతే.
చివరగా అయిపోయిన తర్వాత ఆ కాయిన్ కానీ ఉన్నది స్వామి చేతిలో పెట్టేసి ఆ పాలు మేము స్వీకరిస్తే చివరగా పూజ అయిపోయినట్లండి.
సంకష్టగణపతే నమః. సమర్పయామి.
ఉపవాస విరమణ అయిపోయినట్లే అండి.
వినాయక నమస్తుభ్యం సర్వకామ ఫలప్రద వాంఛితం దేహి మే దేవ గృహానార్ఘ్యం నమోస్తుతే. సంకష్టార్ఘ్యం నమః. ద్వితీయార్ఘ్యం సమర్పయామి. బాలచంద్ర నమస్తుభ్యం భక్తానాం భద్రదాయక గంధపుష్ప ఫలైర్యుక్తం గృహానార్ఘ్యం నమోస్తుతే. సంకష్టగణపతే నమః. తృతీయార్ఘ్యం సమర్పయామి. తీర్థాన ఉత్తమం దేవ గణేశ స్కందపూర్వజ సర్వసంకట నాశార్థం గృహానార్ఘ్యం చతుర్థకం సంకష్టగణపతే నమః. చతుర్థార్ఘ్యం సమర్పయామి.
అయిపోయిందండి. చేతిలో కాయిన్ స్వామి చేతిలో పెట్టేసి ఆ పాలు తీసుకొని మేము బయటికి వెళ్ళిన తర్వాత చంద్రుడిని కానీ చుక్కలు కానీ చూసి ఆ పాలు మేము స్వీకరించాలండి. ఈరోజు సంకష్ట రోజు అస్సలు చంద్రుడు కనిపించడండి. చుక్కలు కూడా వెతుక్కుంటాము. ఆ చుక్కలు కనపడడానికి మేము చుక్కలు చూడాల్సి వచ్చిందండి. అంటే ఎలాగో చూడండి. కనిపించలేదండి. మీకు కనిపించాయా అంటే మీకు కనిపించిందా, ఒక నక్షత్రం అన్నా కనిపించిందా అని అందరము వెతుక్కొని రిటర్న్ అయ్యి లోపలికి వెళ్ళిపోతున్నామండి. స్వామికి అర్థమైపోయింది మాకు కనిపించలేదని. స్వామి గర్భగుడిలో ఉన్న అఖండ దీపాన్ని చూసి ఆ పాలు స్వీకరించమని చెప్తారండి. చుక్కలు కనపడినప్పుడు అలా చేస్తారు.
స్వామి గర్భగుడిలో కుడివైపున ఉంది కదండి అఖండ దీపం, ఆ అఖండ దీపానికి దండం పెట్టుకొని ఆ పాలు స్వీకరించి ఆ ఉపవాసం పూర్తి చేసుకున్నామండి. తర్వాత చక్కగా కూర్చొని అటుకులతో ప్రసాదాన్ని తీసుకొని వచ్చానండి నేను. ఆ అటుకుల ప్రసాదాన్ని నేను కొంచెం తిని ఉపవాసం పూర్తయినట్లు తర్వాత అందరికీ పంచిపెట్టమని చెప్పానండి. మా పాప పంచుతుంది. గుళ్ళో పూజ పూర్తవగానే చక్కగా ఇంటికి రావడము, తర్వాత మీరు లైట్గా ఏదైనా టిఫిన్ కానీ అట్లా చేయొచ్చండి. పొద్దున్నుంచి ఉపవాసంతో ఉంటాం కదా. ఉపవాసం అంటే మరీ అంత నిరాహారం ఏం కాదండి. కొంచెం పాలు పండ్లు లాంటివి తీసుకోవచ్చు, ఉండలేని వాళ్ళు తీసుకోవచ్చండి. నేనైతే కాఫీ కానీ ఏదైనా తాగుతానండి. చక్కగా పూర్తి అయిపోయిందండి.